హైవేస్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం 5 ఉన్నాయి పట్టభద్రులు ఎమ్మెల్సీలు. 5 clean sweep TDP. నాకు తెలిసి గతంలో ఎప్పుడు ఈ రకం లేదనుకుంటున్నాను నేను. జనరల్గా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ అన్నప్పుడు చాలా వరకు కమ్యూనిస్ట్ పార్టీలు బలపరిచిన అభ్యర్థులు కానీ లేదా యూనియన్లకు సంబంధించిన మెంబర్లు ఉంటారు, వాళ్ళు కానీ ఉంటారు. బట్ రీసెంట్ టైమ్స్లో ఏమవుతుందంటే పొలిటికల్ వాళ్ళే ఇదవుతూ ఉన్నారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ వచ్చేసి శాసన మండలి అంటే legislative council, so member of legislative council అంటారు ఎమ్మెల్సీ. ఇవి మొత్తం 58. అందులో 10 వచ్చి 20 వచ్చేసేమో ఎమ్మెల్యే కోట, 20 వచ్చేసి లోకల్ అంటారు స్థానిక సంస్థల కోట, జెడ్పీటీసీ ఎంపీటీసీ లైక్ వీళ్ళు. తర్వాత ఏమంటారు 20 వచ్చేసి ఎమ్మెల్యే కోట, 20 వచ్చేసి శాసన స్థానిక సంస్థల కోట, 40 అయిపోయింది కదా. 5 వచ్చేసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉంటాయి, 5 వచ్చేసి టీచర్ ఎమ్మెల్సీ ఉంటాయి, 8 వచ్చేసి నామినేటెడ్ గవర్నమెంట్ త్రూ అన్నట్టు, అంటే మొత్తం 50. ఇందులో 5 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం టీడీపీ కొట్టింది, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు టీడీపీ కొట్టింది, కడప, కర్నూలు, అనంతపురం టీడీపీ కొట్టింది. అప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ నోరు తెరిచి Jagan పాలన అద్భుతం, Jagan పాలన అద్భుతం అంటా ఉన్నారు. అదే సమయంలో 3 ఎమ్మెల్సీ టీడీపీ కొట్టిన తర్వాత Sajjala దగ్గర మైకి పెట్టి మీరేమో Jagan పాలన అద్భుతం అంటా ఉన్నారు, బట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం చదువుకున్న పట్టభద్రులు ఓట్లేసిన దీనిలో అండ్ కొన్ని చోట్ల వచ్చేసి 10th class కూడా చదివినటువంటి వాళ్ళు కూడా వచ్చి ఓట్లు వేసి ఉన్నారు. వాళ్ళు ఎవరు ఏంటనేది అందరికీ తెలిసిందే, ఆ ఓట్లు ఎలా నమోదైనట్టు అందరికీ తెలిసిందే అని అంటుంటే అది వదిలేసేయండి, అసలు మా ఓటర్లు వేరు, మా ఓట్లు వేసేది వేరు అని చెప్పేసి Sajjala అన్నాడు చూసారా. అది ఈరోజు మరలా మాట్లాడుతున్నారు. దిల్ సినిమాలో ప్యూన్ ఉంటాడు ఎల్బి శ్రీరామ్, ప్రిన్సిపల్ వచ్చేసి ఎంఎస్ నారాయణ. నిజమేనయ్యా సుబ్బారావు అని చెప్పేసి ఎల్బి శ్రీరామ్ ఒకటి అంటూ ఉంటాడు. అది వచ్చేసి నమ్మబుల్గా ఉండదు, నమ్మశక్యంగా ఉండదు, అండ్ అది లాజిక్ కూడా కాదు. బట్ అవతల వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళ తగ్గట్టు అన్వయించుకొని అవతల వాళ్ళకి నిజమే కదయ్యా అన్నట్టు ఈరోజు మా ఓటర్లు వేరే ఉన్నారని Sajjala అన్నాడే, దానిని మరలా తీసుకొచ్చి నిజమే Jagan, మీ ఓటర్లు వేరే ఉన్నారు, ఎవరాళ్ళు? సరిగా చదువుకోలేని వాళ్ళు, డబ్బులు అమ్ముడు పోయేవాళ్ళు, అండ్ మతం కులం చూసి ఓట్లు వేసేవాళ్ళు, అంతే తప్ప చదువుకొని ఉద్యోగాల కోసమో రాష్ట్ర భవిష్యత్తు కోసమో రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించే వాళ్ళు వైసీపీకి ఓటు వేయరు. ఎవరికి వేస్తారు? టీడీపీకి వేస్తారని ప్రూవ్ చేశారు. పేరాబత్తుల రాజశేఖరం ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి ఎమ్మెల్సీ గెలిచారు. క్రాస్ చెక్ చేసి ఇందాక 70,000 పైచిలకు మెజారిటీ ఉంది ఆయనది. నాకు తెలిసి ఇప్పుడు డిక్లేర్ కూడా చేసి ఉంటారు.
Then Krishna Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ 80,000 పైచిలకు మెజారిటీ. అంటే ఉన్నది 5 పట్టభద్రుల ఎమ్మెల్సీ, 5 టీడీపీకి వచ్చేసాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? చదువుకున్న వాళ్ళు, పట్టభద్రులు అసలు వైసీపీ అంటే దరిదాపు కూడా ఇంకా వెళ్ళట్లేదు. TDP TDP TDP. ఇప్పుడు టీడీపీ వారి భుజస్కంధాల మీద ఓ రకం చెప్పాలంటే చాలా పెద్ద బాధ్యత పెట్టారు. ఇది ఎటువంటిదంటే, నిరుద్యోగ భృతి ఇస్తారా, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారా, ఇన్వెస్ట్మెంట్స్ పట్టుకొచ్చేసి ఎంటర్ప్రెన్యూర్స్ని పెంచుతారా, జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చేసి గవర్నమెంట్ ఖాళీలను కూడా భర్తీ చేస్తారా, ఇలా ఇవన్నీ కూడా ఇప్పుడు కూటమి గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్గా కూటమి గవర్నమెంట్కి సంబంధించేసి మనస్ఫూర్తి అభినందిస్తూ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకనైనా పట్టభద్రుల విషయంలో కావచ్చు, అంటారు ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్, లిటరేట్, ఇల్లిటరేట్ ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో మీరు తీసుకురావాల్సిన మార్పు ఏంటంటే, పార్టీలు చూసి ఓటు వేయటం కాదు, పనితనం చూసి ఓటు వేయాలి, అభివృద్ధి చూసి ఓటు వేయాలి అన్నది మీరు నేర్పండి. ఆ రకం జనాన్ని ఎంపవర్ చేయండి. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ అయిన తర్వాత ఊళ్ళలో ఒక మార్పు తీసుకువచ్చారు. పార్టీలు కాదురా బాబు ముఖ్యం, ఊరు ముఖ్యం, ఊరిలోని జనమంతా కూడా కలిసికట్టుగా ఉండాలి గ్రామ సభలో. సో ఇటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రజలను ఎంపవర్ చేయండి, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఆ వైసీపీ అనే వైరస్ మహమ్మారిని కులాల వారీగా, ప్రాంతాల వారీగా, మతాల వారీగా, డబ్బు పరంగా విచ్చలవిడిగా విడగొట్టేశారు. దాన్ని నామరూపాలు లేకుండా చేసేసి అందరం ఒకటి అన్న మీద ఒక తాటి మీదకి తీసుకురండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. అడ్డంగా వైసీపీ పరువు పోయింది. దారుణంగా Jagan అండ్ బ్యాచ్ ఈరోజు తల ఎక్కడ పెట్టుకున్నా తెలియకుండా ఉన్నారు. అన్నింటికి మించి మన గ్రూప్ 2 హడావుడి నడిచిన మూమెంట్లో ఫేక్ పట్టభద్రులు వచ్చేసారు. సోషల్ మీడియాలో చెలరేగిపోయారు. మా స్థడాకి చూపిస్తాం, మేమేంటంటే చూపిస్తాం, అది ఇదే. ఏమైంది? ఫేక్ వాలంటీర్లు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ విషయంలో మనం అప్పుడు మాట్లాడుకున్నాం. ఎవరెవరో రోడ్డు మీద ధర్నాలు హడావుడి చేశారు. ఎవరంటే వైసీపీ పేటీఎం బ్యాచ్. ఏమన్నాడు మా పవన్ కళ్యాణ్ అంటే తెలియదు. మరి ఎందుకు వచ్చారమ్మా ఏంటంటే రమ్మన్నారు వచ్చు. అలా అలా ఈ సోషల్ మీడియాలో సరిగా స్పెల్లింగ్లు రావు, ఏ పోస్టులు పెట్టాలంటే తెలియదు, కానీ మేము ఓడిస్తాం కూటమిని, మా దమ్మేంటో చూపిస్తాం హడావుడి చేశారు. ఎస్, గ్రూప్ 2కి సంబంధించి రోస్టర్ విధానం ఏదైతే ఉందో దానిలో తప్పులు సరిచేసాకే మీరు రిజల్ట్ ఇవ్వండి గ్రూప్ 2కి సంబంధించి. అండ్ ఓవరాల్గా అయితే ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి మతంలో, ప్రతి కులంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి చోట కొంతమంది పనికి మనలో ఉంటారు. వారిని ఎవరో గుర్తించి వాళ్ళకి దూరంగా జరగండి. అంతిమంగా ఈరోజు చదువుకున్న వారంతా కూడా చంద్రబాబు నాయుడు భుజస్కంధాల మీద ఒక గొప్ప బాధ్యతను పెట్టారు. ఏపీ అభివృద్ధి అండ్ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు అండ్ నిరుద్యోగ భృతి అండ్ అన్నింటికి మించి వాళ్ళ భవిష్యత్తు కోసం ఏపీని బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తే వారు కూడా అంత భాగమవుతారు, అంత కూడా చక్కగా ఎదుగుతారు.